ఆస్ట్రేలియాలో ఉన్న ప్రతి ఒక్కరికి ఎప్పుడైనా ఒక్కసారైనా ఫైన్ వచ్చి ఉంటుంది కదా. నేనైతే ఈరోజు వీడియోలో ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా. ఫైన్ వచ్చినప్పుడు మనము రిక్వెస్ట్ చేసుకోవచ్చు, అది మన ఫాల్ట్లో లేదని. అది వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే కనుక ఓకే, ఒకవేళ యాక్సెప్ట్ చేయకపోతే కనుక కోర్టుకైతే వెళ్ళాల్సి వస్తుంది. వాళ్ళు మీకు ఒక్క చాయిస్ ఇస్తారు. ఒకవేళ మీరు నిజంగా నమ్ముతుంటే మీ సైడ్ నుంచి ఏ ఫాల్ట్ లేదు, అది ఫాల్టీ ఫైన్ అని కనుక మీరు బిలీవ్ చేస్తుంటే కనుక ఖచ్చితంగా అయితే Court అన్న ఆప్షన్ అయితే తీసుకోండి. ఎందుకంటే కోర్టుకి వెళ్ళినప్పుడు మీరు కొంచెం లెంతీ ప్రాసెస్ ఉంటుంది. బట్ స్టిల్ ఏంటంటే కోర్టుకి వెళ్ళినప్పుడు మీరు ఏదైతే కౌన్సిల్ నుంచి ఫైన్ వచ్చిందో వాళ్ళు ఫస్ట్ మాట్లాడతారు, కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తారు. మీరు కన్విన్స్ అవ్వక్కర్లేదు ఒకవేళ మీరు గిల్టీ కాకపోతే. తర్వాత Court రూమ్లోకి వెళ్ళినప్పుడు మీరు వాదించుకోవచ్చు అనమాట, మీ అంతటి మీరే వాదించుకోవచ్చు. అది కనుక మీ వైపు వస్తే వాళ్ళు డిస్మిస్ చేస్తారనమాట. చాలామంది ఇది తెలియక భయపడి ముందే అసలు ఈవెన్ దో ఫాల్ట్ లేకపోయినా కనుక కట్టేద్దాం అనుకుంటారు. అట్లాగైతే చేయకండి.